Happy Bharat, happy world, rich Bharat, rich world. నేను కావ్యశ్రీ, కపిల్ మహర్షి న్యూమరాలజీ ఆఫీస్లో పిఆర్ఓ. ఈరోజు మనం బాబా పాండురంగం గారు, world high paid numerologist, excellent life coach and also yoga guru సార్తో మనము ఒక టాపిక్ డిస్కస్ చేద్దాము. అదేంటంటే రీసెంట్గా మనకి 10th class exams finish అయ్యాయి, దాని గురించి మాట్లాడదాము. నమస్తే సార్, బాగున్నారా?
నమస్తే, హ్యాపీ భారత్, హ్యాపీ. నేను చాలా బాగున్నాను, మీరు?
నేను చాలా బాగున్నాను.
Very good, very good. So ఈరోజు టాపిక్ ఏంటిది?
ఈరోజు టాపిక్ ఏంటంటే 10th class exams complete అయ్యాయి కదా, సో న్యూమరాలజీ ప్రకారం వాళ్ళ పిల్లలు ఏ కోర్స్ నేర్చుకుంటే బాగుంటుంది అనేది కొంచెం ఎక్స్ప్లెయిన్ చేస్తారా మాకు?
అవును, ఎస్, తప్పకుండా. అయితే కొందరు నమ్ముతారు, నమ్మరు.
ఎస్, అవును అవును,
నమ్మిన వాళ్ళ కోసమే. ఎందుకంటే ఈ విషయం నాకు తెలిసి ఉంటే, అంటే మేము 10th class ఉన్నప్పుడు నాకు ఈ విషయం తెలుసుంటే నేను వేరే కోర్స్ తీసుకునేవాడిని నేను.
ఎస్ మేబీ, అవును
సో అందుకోసమే మళ్ళీ ఎక్కడో వచ్చి ఎక్కడో వచ్చి నేను డాక్టర్ అయితే కాలేను కదా. అలా అని అట్లా కాదు, అంటే ఒక్కొక్క కోర్స్కి ఒక్కొక్క నంబర్కి చాలా సంబంధం ఉంటుంది.
అవును,
నేను చెప్పాను అదే పక్కా అనుకోవాలి.
ఓకే, ఎస్,
ఖచ్చితంగా ఇవి తీసుకుంటే వీళ్ళకి చాలా మంచిది, బాగుంటుంది.
ఫ్యూచర్ బాగుంటుందని. ఎస్, డెఫినెట్గా.
ఓకేనా?
ఓకే,
ఇప్పుడు నేను ఇక్కడ బోర్డు మీద చూస్తాను, మిగతా అన్ని డేట్ ఆఫ్ బర్త్ల గురించి మనం ముందు ముందు వీడియోలు తెలుసుకుందాం.
వీడియోస్ చేస్తాం. ఎస్,
ఇది చాలా ఇంపార్టెంట్, ఎందుకంటే మీరు లక్షల కోట్లు కోచింగ్ సెంటర్లకు పెట్టి మీ పిల్లలకు బలవంతంగా, నేను చెప్పను వాటి పేర్లు మీకు అందరికీ తెలుసు. ఈ రెండు పేర్లు భారతదేశంలో బాగా పేర్లు ఉన్నాయి కదా, కామెంట్ రూపంలో తెలియజేయండి. వాటికి లక్షలు లక్షలు పెడతారు. తర్వాత పిల్లలు డాక్టర్లు ఇంజనీరింగ్ కాకుండా ఎటు పనికి రాకుండా ఉన్నప్పుడు అయ్యయ్యో ఈ వీడియో ముందే వచ్చుంటే వాళ్ళకి ఆ కోర్సు ఇప్పించేవాడిని కాదు కదా అని బాధపడతారు.
ఎస్,
సో ఇది నేను మహబూబ్నగర్ జిల్లాలో 2015లో ఉన్నప్పుడే నేను అక్కడ అందరికి ఫ్రీగా చెప్పాను.
Okay,
10th class exam కాగానే వాళ్ళకు సెమినార్ పెట్టి టౌన్ హాల్లో ఎవరెవరు ఏం తీసుకోవాలి అని చాలా బాగా స్పందన వచ్చింది.
ఓకే, ఏ కోర్స్ నేర్చు ఓకే చెప్పారు వాళ్ళకి. ఓకే,
సో నేను చెప్పినట్టుగా ఫాలో చేసి కొందరు డాక్టర్స్ అయింది, ఇంజనీర్లు ఇంజనీర్లు అయింది, లాయర్లు అయింది, కలెక్టర్లు అయింది, చాలా ఫాలో చేశారు. ఓకేనా?
okay okay,
ఇప్పుడు మనం తెలుసుకుందాం. మీకు ఇంకా సుత్తి లేదు, సోది లేదు, ఎందుకంటే చాలా ఇంపార్టెంట్ విషయం కాబట్టి డైరెక్ట్గా మీ పిల్లల భవిష్యత్తు వీటిపైన ఆధారపడి ఉంటుంది.
ఎస్,
ఎవరైనా సరే అమ్మా, భారత్లో కానీ విదేశీలో కానీ ఎక్కడ పుట్టినా 1, 10, 19, 28 తారీఖులో పుట్టిన వాళ్ళు సూర్య జాతకుడు అంటారు.
ఓకే, ఓకే, సూర్య జాతకుడు.
సూర్య జాతకులు అంటారు. 1 నంబర్ క్వాలిటీస్ ఉంటాయి, లీడర్ క్వాలిటీస్ ఉంటాయి.
ఓకే
వీళ్ళు ఏది పట్టుకున్నా బంగారమే అంటారు చూడండి.
ఓకే,
సో వీళ్ళకి తిరిగే లేదు. వీళ్ళు కూలీ చేస్తే కూలీ నెంబర్ 1, లాయర్ చేస్తే లాయర్ నెంబర్ 1, డాక్టర్ చేస్తే డాక్టర్ నెంబర్ 1, బిజినెస్ చేస్తే బిజినెస్ నెంబర్ 1. ఇంకా ఏమి చేస్తే వాళ్ళు కానీ ఎవ్వరు చెప్పినా వినరు, చేయగానే ఈ 1, 10, 19, 28 తారీఖుల వాళ్ళు ఖచ్చితంగా వీళ్ళు ఎంపీసీ, బైపీసీ, తర్వాత ఎంబీబీఎస్, ఇంకా ఎంపీసీ నుంచి చాలా ఉన్నాయి కదా IT కోర్సులలో.
ఓకే, ఎస్, తీసుకో.
మీరు చూసుకోండి. ఇప్పుడు గూగుల్ CEO వాళ్ళు ఏంటిది, వాళ్ళ డేట్ ఆఫ్ బర్త్ చూడండి. సో IT రంగంలో టాప్ ఉన్నవాళ్ళు. అంతేందుకు ఇప్పుడు వీళ్ళు తప్పకుండా ఈ ఎంపీసీ బైపీసీ తీసుకుంటే వాళ్ళు ఫ్యూచర్లో ఇంకా ఇంకా ఏమవుతారంటే ఆల్టర్నేటివ్గా ఐఏఎస్ అధికారులు, ఐపీఎస్, ఐఏఎఫ్ఎస్, పొలిటీషియన్స్, ఎమ్మెల్యేలు, ఎంపీలు, సీఎంలు, పిఎంలు.
ఓకే.
ఎవరు సార్ 1వ తారీఖులో పుట్టిన వాళ్ళు ఎవరు సీఎం అయ్యారు? అరే అట్లేం చూస్తావయ్యా, మన సీనియర్ ఎన్టీ రామారావు గారు మే 28వ తారీఖులో పుట్టారా లేదా?
అవును.
ఆయన సీఎం అయ్యాడా లేదా? పొలిటీషియన్స్ చాలా నెంబర్ 1 పొలిటీషియన్ అయితే తిరిగి ఉండదు వీళ్ళకి.
దేంట్లైనా పర్ఫెక్ట్ ఉంటారు.
సో వీళ్ళు లీడర్స్, వీళ్ళు ఎవరిని ఫాలో చేయరు, వీళ్ళకి అహంకారం ఎక్కువ ఉంటుంది.
ఓకే.
సో తప్పకుండా మీ పాప కానీ బాబు కానీ, అంతెందుకు 19thలో పుట్టిన ఇందిరాగాంధీ,
ఇందిరాగాంధీ.
19thలో పుట్టిన ఇందిరాగాంధీ పిఎం కాలేదా సార్? మీరు మిస్టేక్ చెప్తాను సార్, మరి రాహుల్ గాంధీ ఎందుకు కావట్లేదు సార్ అంటే, అరే అవి గ్రహాలు ఉంటాయి, వాళ్ళు ఫాలో చేయాలి అవన్నీ.
అవును.
అయ్యే యోగం ఉన్నా వాళ్ళకి ఆప్షన్ లేరు, అన్నీ ఉన్నా వాళ్ళు ఉన్నో విషయాలు అంటారు కదా అట్లా.
అవును.
సో మొత్తం మీద అయితే అంతేందుకు సార్ మీరు భలే అబద్ధం అబద్ధం ఎంత అవుతుందయ్యా? జూలై 1వ తారీఖు రోజు పుట్టిన అఖిలేష్ యాదవ్ సీఎం అయినాడా లేదా?
అయ్యింది.
అబ్బాయి 3 ఎగ్జాంపుల్ చెప్పిన, మీ కొడుకు కానీ, బిడ్డ కానీ, కూతురు కానీ, మన్మడు కానీ, మన్మరాలు కానీ, మీకు అంత కోరికలు ఉంటే, అంత పట్టు ఉంటే రాజకీయాల్లో మీరు నెక్కగలుగుతాం అంటే 1, 10, 19, 28 తారీఖు ఎవరు పుట్టినా ఎమ్మెల్యేలు, ఎంపీలు, సీఎంలు, పీఎంలు అయ్యే ఛాన్స్ ఉంది.
ఎస్.
అమ్మో దాని నా పొలిటికల్ అదే వద్దు వద్దు, మాకు సింపుల్గా చదువు. అది IAS, IPS, IFS, collector equal jobs, MROs, వీళ్ళంతా లీడరే.
ఎస్.
ఈవెన్ రైల్వే స్టేషన్లో కూలీ నెంబర్ 1 వెంకటేశ్వర ఉంది కదా, ఆడ కూడా లీడర్ ఉంటున్నాడు చదువుకోకుండా.
అవునవును. Yes.
ఏయ్ నేను చెప్పినట్టు చూడండి లీడర్.
ఎస్.
సో దీన్ని బట్టి అర్థమైంది కదా.
ఎస్. ఎస్. అర్థం.
మొత్తం మీరైతే 1, 10, 19, 28 తారీఖులో పుట్టిన మీ పిల్లలకి నేను కంగ్రాచులేషన్ చెప్తాను. మన 10th class exams కూడా బాగా రాసి ఉంటాను.
అవును.
సో ఆగమాగం అడివడి కాకండి, పిల్లలకు మంచి ఎడ్యుకేషన్. వాళ్ళు చెప్తుంటారు నాకు ఇది ఇష్టం లేదు, నాకు అది ఇష్టం లేదు అని అంటుంటారు.
అవును.
ఇది బెండకాయ పచ్చడా, వంకాయనా, నాకు ఇది ఇష్టం లేదు, ఇది లైఫ్.
ఎస్.
నువ్వు నీకు ఇష్టమైంది నువ్వు నీ ఇంకో విషయం, వీళ్ళు ఫ్రెండ్స్ తీసుకున్నట్టు చూడాలని వీళ్ళు తీసుకుంటారు మంచిగా కదా, మీ టీచర్ కదా, మీకు తెలుసు కదా.
ఎస్. అవును. అవునవును. ఫ్రెండ్స్ ఏదంటే వాళ్ళతో ఇన్స్పైర్ అవుతారు పిల్లలు.
కానీ ఫ్రెండ్ నంబర్ వేరు, వాళ్ళ 5వ తారీఖు 14 23 తారీఖు ఉంటుంది,
ఎస్. మన ఫ్యూచర్ మనం చూసుకోవాలి డెఫినెట్గా. Yes. Date of birth maybe cause different.
మీ నంబర్ వేరు.
అవును.
ఫ్రెండ్స్తో ఎడ్యుకేషన్ అనేది ఉండదు ఇట్లా.
ఎస్.
మీ డేట్ ఆఫ్ బర్త్కు అనుగుణంగా మీరు తీసుకోవాలి.
ఎస్. అవును.
ఓకేనా? ఇది 1, 10, 19 తారీఖులో పుట్టిన వాళ్ళకి.
ఓకే.
ఇక నెక్స్ట్ 2, 11, 20, 29.
ఓకే. ఈ డేట్స్.
సో దీంట్లో 29వ తారీఖులో పుట్టిన నాగార్జున హీరో అయ్యారా లేదా?
అయ్యో!
Michael Jackson world king of the dance అయినారా లేదా?
Yes.
అంటే వీళ్ళు కళాకారులు, వీళ్ళ కళ మామూలుగా ఉండదు, కానీ ఎక్కడో స్టాప్ అయిపోతుంది.
World famous. హ్మ్.
ఏంది ఎకనామికల్గా మామూలుగా ఉండదు కళ, ఓ ఎవరెస్ట్ దాకా ఉంటుంది, కానీ ఇన్కమ్ మాత్రం ఉండదు.
హ్మ్. రైజ్.
అవి ఫాలో చేసినారనుకో వీళ్ళు కూడా ఇప్పుడు మైకేల్ జాక్సన్ ఎన్ని వేల కోట్లు సంపాదించినాడు,
హ్మ్. అవును.
కింగ్ నాగార్జున ఎన్ని సంపాదించాడు.
అవును. యెస్.
అలానే మీకు ఇంకా బిగ్ బి 11వ తారీఖులో పుట్టిన బిగ్ బి ఎవరు?
యెస్.
అమితాబ్ బచ్చన్.
అమితాబ్ బచ్చన్. అమితాబ్ బచ్చన్.
చూసారా? అంతెంతయ్యా జాతి పిత మహాత్మా గాంధీ ఈ దేశాన్ని మొత్తం అహింస ఆయుధంతో నడిపించడా లేదు?
మహాత్మా గాంధీ. యెస్. అవును.
ఏ పదవులను పోయిందా? పోలే.
అడగదు.
లాల్ బహదూర్ శాస్త్రి కూడా 2వ తారీఖు.
హ్మ్.
సో అవన్నీ ఒక ఎత్తు అయితే మీ పిల్లలు ఎంపీసీ తీసుకోవచ్చు.
ఓకే.
ఎంపీసీ తీసుకుంటారు చాలామంది, ఎంపీసీ తీసుకుంటారు, ఈజీగా వెళ్ళిపోతారు.
హ్మ్. ఎంపీసీ.
ఫారెన్ వెళ్ళిపోవాలని వీళ్ళకి ఎక్కువ ఉంటుంది షోకు, బాగా తిరగాలంటారు ఎప్పటికీ.
యెస్. హ్మ్.
ఏ ఆ ఫ్లైట్ ఎక్కుదాం, ఈ ఫ్లైట్ ఎక్కుదాం, ఆ బస్ ఎక్కుదాం, ఈ బస్ ఎక్కుదాం, అని మనం పోదాం, ఇవే ఉంటుంది. అరే పిల్ల ఇంకా 10 సంవత్సరాలు అనుకునేది బాబు అంటే మన్మధుడు కదా, మన్మథ మన పాట వేసుకుంటాడు కదా రోజు మన్మథ అంటారు.
హ్మ్. హ్మ్.
సో హెచ్ఈసి తీసుకోవచ్చు, సిఈసి తీసుకోవచ్చు, IT రంగం చేయొచ్చు.
CSC. Okay.
తర్వాత వీళ్ళు మల్టీమీడియా, అసలు వీళ్ళకి వచ్చిన మల్టీమీడియా ఎవరికి రాదు, చాలా క్రియేటివిటీ ఉంది.
Okay.
తర్వాత యూట్యూబ్లో మొత్తం హై రేంజ్కి వెళ్ళిపోతారు.
Yes.
తర్వాత అగ్రికల్చర్ కూడా వీళ్ళు బాగా చేస్తారు, అగ్రికల్చర్. తర్వాత ఇంకేముంది అక్కడ, graphics, multimedia అదే.
Graphics design. Graphics, agriculture. Yes.
తర్వాత భాషా పండితులు, బహుముఖ ప్రజ్ఞాశాలు, వీళ్ళు అన్ని రకాల లాంగ్వేజ్లు మాట్లాడతారు.
Okay. Okay.
ఎందుకంటే తెలుగు మాట్లాడతారు, హిందీ మాట్లాడతారు, ఇంగ్లీష్ మాట్లాడతారు, ఇంకేమైనా ఛాన్స్ ఉంటే కన్నడ, తమిళం కూడా నేర్చుకుంటారు.
హ్మ్. హ్మ్. ఓకే.
అవునా కదా?
అవును.
మీ హస్బెండ్ మాట్లాడతారు కదా, మూడు లాంగ్వేజ్ మాట్లాడతారు లేదు?
అవును. యెస్. మాట్లాడతాం.
సురేష్ గోడే అబ్జర్వ్ చేసినావా?
యెస్. అబ్జర్వ్ చేసిన.
రేపు
ఇంకా ఎక్కువ నేర్చుకోవాలని కూడా ఇంట్రెస్ట్ ఉంటది ఆయనకు కూడా. సో, ఈ డేట్ ఆఫ్ బర్త్ పుట్టిన వాళ్ళకి అట్లాంటి ఇంట్రెస్ట్ ఉంటాయి.
అంటే రేపు కన్నడ తమిళ నేర్చుకుంటాము ఏమో.
యెస్. నేర్చుకుంటాము.
అట్లా ఈ రెండు చంద్రుడు ఇది అయితే వీళ్ళకి ఎంత స్మార్ట్ వర్క్ కావాలనుకుంటారు, కానీ వాళ్ళకి ఒక్కొక్కసారి హార్డ్ వర్క్ అయితే తట్టుకోలేదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అమ్మా ఏం ఈ హార్డ్ వర్క్ ఇది, స్మార్ట్ చేద్దాం అనుకుంటే ఫ్లైట్ పోవాలనుకుంటే గూడ్స్ బండి పంపిస్తాను వీళ్ళు, నా గురించి తెలియదా అనుకుంటా.
యెస్. హ్మ్. హ్మ్. ఓకే.
కానీ మొత్తం మీద అయితే వాళ్ళు తీసుకోవాల్సిన కోర్సులు ఇది.
ఇది. MPC, HEC, CEC IT.
So మొత్తం మీద అయితే నేను 1, 10, 19, 20 తారీఖు వాళ్ళు చెప్పేసా, మరియు 2, 11, 20
Yes, అవును, 11, 20, 29 ఆల్రెడీ కంప్లీట్ అయింది.
చెప్పేసా.
Yes
ఎందుకంటే ఇంకా నాకు కొంచెం 4 months నుంచి అన్హెల్తీగా ఉంది, అసలు నిలబడడం కూడా రాదు.
yes yes
అయినా ఈరోజు ఏప్రిల్ 1 ఏప్రిల్ ఫుల్ కాదు ఇది, మీకోసం ఏదో చేయాలని ఇప్పుడు జస్ట్ 4:45 వచ్చి ఈ video చేస్తున్నా.
yes yes
మీరు లైక్ చేసినా చేయకుండా నాకేం ఫీల్ కాదు, కానీ ఇన్ఫర్మేషన్ అందియాలని వచ్చాను.
yes పిల్లల ఫ్యూచర్ బాగుండాలని మీ ఈ video చేస్తున్నాము.
బాగుంది, thank you. Like చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కన ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేయండి, ఫార్వర్డ్ చేయండి.
Yes, thank you all.
Okay, Bye.
Yes, thank you.